Hi, hello, welcome to LG Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మనతో పాటు హాట్ సీట్ లో ఉన్న వ్యక్తి ఎవరంటే elakanti ravali. తన పేరు విన్నా, తన విజువల్ చూసినా, తన వీడియో చూసినా కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటది. ఏ బిడ్డ ఇన్స్టాగ్రామ్ అడ్డా అంటూ ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. కొంతమంది అమ్మాయిని చూస్తుంటే మగువ మగువ అనాలనిపిస్తుంటది. తనను చూసిన ప్రతిసారి మారవా మారవా అనిపిస్తుంది. ఏమని ఆడపిల్ల అనాలా, ఆడపులి అనాలా, లేకుంటే ఆటంబమ్మ అనాలా అన్నది మీరు కింద కామెంట్ చేయండి. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hearty welcome LG Entertainment Ravali గారు, నమస్కారం.
నమస్కారం.
ఎలా బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాండి. సో ఇప్పుడు నా ఫస్ట్ క్వశ్చన్ అండి, మీరు ప్రతి వీడియోలలో కూడా బావా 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 అంటారు. మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఎవరికంటారు బావా అని?
ఇప్పుడు బావ అంటారు, ఇందులో తప్పేముంది?
బావాని ఎవరికి అంటున్నారు?
తెలంగాణ పదం కదా, బావ అని ఎవరినైనా అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
బావా అంటే మీనింగ్ ఏం తెలుసా?
బావ అంటే మీనింగ్ తెలియదు నీకు, తెలుసా? నువ్వు చెప్పు.
బావా అంటే వాళ్ళ కూడా అంటారు కదా, పెళ్లి చేసుకున్న వాళ్ళని కానీ, సో వాళ్ళ చుట్టాలలో కానీ అట్లా అంటూ ఉంటారు.
వాళ్ళని పిలవాలని ఏమన్నా రూల్ ఉందా?
రూల్ అంటే రూల్ ఉంటే అంటావా లేకుంటే అన్నావా?
అవును, రూల్ ఏమన్నా ఇది అనొద్దు అని అంటే చెప్పండి, అనను.
బావ అంటే మీకు అర్థం అవుతలే మీనింగ్, అంత పెద్ద మీనింగ్ మీకు అర్థమవుతుందా?
అంత అంత పెద్ద మీనింగ్ నాకు కూడా తెలుసు, అందులో తప్పేముంది?
అంటే కామెడీ ఎలా తీసుకుంటారని మీరు? సపోజ్ బావ ఒక అబ్బాయి ఒక అబ్బాయికి బావ అంటే ఫ్రెండ్లీగా నడుస్తాడు. కానీ ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో బావా బావా అంటే ఎవరికి అంటున్నావు బావా అని?
అవును, నేను నీ పేరు పెట్టానన్న బావా అని.
నా పేరు చాలా మంది పేర్లు అన్నావు, అనిల్ అన్నావు, శ్రీకాంత్ అన్నావు, అసలు అంతా ఎవరు వాళ్ళు?
ఎవరు లేరు.
మరి ఎందుకు అంటున్నావు?
జస్ట్ ఇప్పుడు ఒక సినిమా తీస్తాం, ఆ సినిమాకు కొన్ని కొన్ని పాత్రలు ఉంటాయి. ఈ సంఘటన చేయరాదు, ఈ పాత్ర కేవలం కల్పితం మాత్రమే.
ఓకే,
సో నా పాత్ర కూడా నా బావా అనే కంటెంట్ తీసుకున్నా, అందులో తప్పు నీకెలా కనిపిస్తుంది?
తప్పు కాదంటావు.
అది జస్ట్ కేవలం కల్పితం మాత్రమే. పిలిచినంత మాత్రాన ఊరందరూ బావలేతారా? నువ్వు కూడా బావవుతావా నాకేమన్నా?
నేను రావాలి కానీ అంటే నాకు అనిపించింది ఏంటంటే నార్మల్ వ్యక్తులు అంటే నేను
మరి అది నాకు నచ్చిన పదం, తెలంగాణ యాస. బావా అని ఎవరినైనా అనొచ్చు. ఒకవేళ అనొద్దు అని అంటే ఏమన్నా చూపెట్టండి ప్రూఫ్స్ ఏమన్నా. అనొద్దు అని అంటే అనను.
బావ అంటే కాబోయే భర్తను లేక
ఓన్లీ చేసుకున్న భర్తనే అనాలని ఏమన్నా రూలా? అక్క భర్తను అనవా?
అంటాం.
మనకంటే వయసులో పెద్దోళ్ళని అనవా? మన నాన్న తరపున అక్క వాళ్ళనో లేకపోతే అక్క వాళ్ళ కొడుకుల బావ అనవా? వాళ్ళనన్నంత మాత్రాన నేను వీడియోలో బావ అంటే నీకేడా తప్పు వచ్చింది?
నీకైతే ఎక్కడ కూడా తప్పు అనిపిస్తలేదు నీకు?
నాకు ఎక్కడ తప్పు అనిపిస్తలే. నేను తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకుంటా. నీకెక్కడ తప్పు నీకు అనిపిస్తుందా నేను తప్పు అని?
నాకైతే తప్పు అనిపిస్తుంది, మనకి ఏమనిపిస్తుందో లేదు.
సరే, అయ్యో పచ్చకమర్ లక్షణానికి లోకమంతా పచ్చనగానే పడుతుంది. సో కాబట్టి నీకు అట్లా అనిపిస్తే నేనేం చేయలేను, అది నీ ఒపీనియన్. నా వేళ నేను వెళ్తా.
ఓకే ఓకే, మీరు ఓకే, మీ ఫ్రెండ్స్ కూడా అట్లనే పిలమని చెప్తారా? అంటే ఏమైనా ఒక సజెషన్ ఏంటంటే, మీరు అట్లా పిలిస్తే నేను వేరే వాళ్ళని బావని పిలుస్తాను, మీ ఫ్రెండ్స్ కూడా వేరే వాళ్ళని బావని పిలవమని చెప్తాను.
ఓకే ఓకే
నీ వల్ల అట్లా పదం ఆడడం వల్ల సభ్య సమాజంలో అరే ఏంది ఇట్లా మారుతారు అన్న ఫీలింగ్ కలుగుతుంది అందరికి.
సరే, రామన ఓళ్ళ కూస సవ్య సమాజం అంతా నేనే ఖరాబ్ చేస్తానా? మరి రేపు చేసేటోళ్ళని మరి వాళ్ళని ఒక్కరు కూడా క్వశ్చన్ ఎత్తలేరు. మరి రేప్ అటెంప్ట్ ఒక లేడీ మీద ఎలాంటి ఏం జరుగుతలేవా? అలాంటి ఏం తీసుకున్నప్పుడు ఒక ఆడపిల్ల బావా అంటే దాని మీద సభ్య సమాజం ఖరాబ్ అవుతుందని ఎలా అంటావు నువ్వు?
అంటే ఇప్పుడు
రేపులు చేస్తే అయితలేవా? చున్నీళ్ళు లేకుండా రోడ్ల మీద తిరిగితే అప్పుడు సభ్య సమాజం ఖరాబ్ అయితలేదా?
సో నాకు అనిపించింది అంటే వాళ్ళు చేసే తప్పే, నువ్వు అనడం కూడా తప్పే అని నాకు అనిపిస్తుంది.
ఓకే, నాది తప్పనే లేదు, నాది తప్ప అని.
రవళి గారు, మీరు చిన్నపిల్ల కాదు, మీరు చాలా అవునన్న కదా, వెల్ మెచ్యూర్డ్ మైండ్ నుండి మీకు అలాంటి పెళ్లి కూడా అయింది.
అవును అవును,
నేను పెళ్ళైన తర్వాత ఇంకా భావనాల్సిన అవసరం ఏముంది?
అది నా ఇష్టం, నా ఇష్టం.
ఎందుకు? ఎవరికి ఉపయోగం?
నీకేం ఉపయోగం మరి? ఇప్పుడు నేను నువ్వు అనొద్దు అని అంటే నీకేమైనా ఉపయోగం ఉందా చెప్పు. నేను అనను.
నాకు ఉపయోగం కాదు కానీ అరే ఎందుకు అట్లా అని నీ అంత నీవే చెడు పేరు తెచ్చుకుంటున్నావు?
మరి అది నాకు నచ్చిన పదం బావా అనే కంటెంట్ తీసుకున్నా. ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ గానీ సినిమాలలో తీసుకునే వాళ్ళు గానీ ఏదో టీవీ షోలు కనిపిస్తలేవా? ఏదో ఒక మనిషికి ఒక కంటెంట్ ఉంటది, ఆ కంటెంట్ తో ముందు పోతారు. నేను ఒక బావా అనే పదం తీసుకున్నా, బావా అనే దాంట్లో కంటెంట్ తో ముందు పోతున్నా. అందులో నీకు
బావ అనే బదులు అన్నయ్య, తమ్ముడు, అల్లుడు అట్లా తెలిసి ఇంకా బాగుంటాయి.
నేను అనను.
ఆత్మీయంగా ఉంటది, చాలా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది.
నేను ఇప్పుడు బావ అంటే కూడా ఆత్మీయంగానే ఉన్నది, ఎవరేమనట్లేదు. ఈ బావ అనే పదం కూడా చాలా ఆత్మీయ పదమే.
అందరూ కూడా పాజిటివ్ తీసుకుంటారా?
అందరూ నేను ఎక్కడ చూసినా ఇప్పుడు నువ్వు కదా, నువ్వు ఎందుకు పిలుస్తున్నావు అని ఎవరు నన్ను ఇక్కడ ముద్రేసి అడగలేదు. వీడియోస్ బాగుంటాయి మంచిగా తీస్తున్నావు అని అడుగుతారు ఎవరైనా.
ఓకే, అంటే నా క్వశ్చన్ ఏంటంటే ఓన్లీ వీడియో వరకే అట్లా అంటావా, లేకుంటే అందరినీ అట్లనే పిలుస్తాం
నిన్ను కూడా పిలుస్తుందా? నేను జస్ట్ ఓన్లీ ఇంత ముందే చెప్పిన, ఈ నేను కొన్ని కొన్ని సన్నివేశాలు పాత్రలు ఏ విధంగానైతే కల్పితాలు ఉంటాయో నేను తీసుకున్న కంటెంట్ కూడా ఓన్లీ ఇన్స్టాగ్రామ్ వరకే పరిమితం. నీ బయట ఎవరిని అంట నేను?
కదా? నువ్వు కల్పితం ఇన్స్టాగ్రామ్ మాత్రమే అంటున్నావు. సో అదే బావ లేదా అదే అన్నయ్య, పలానా పవన్ అన్నయ్య, పవన్ అనిల్ అన్నయ్య అంటే అందరూ కూడా మా చెల్లి ఏమో అన్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే ఓకే, అది నువ్వు చేయి,
నువ్వు బావ అంటే లేక వాళ్ళకి ఎటువంటి ఫీలింగ్ వస్తుంది? నువ్వు ఎందుకంటే నువ్వు రెచ్చగొడుతున్నావు అన్నట్టు అనిపిస్తుంది.
అది నువ్వు చేయి చెల్లె అని అన్నా.
ఇప్పుడు సపోజ్ నువ్వు వీడియో ఆ పవన్ అన్న అంటే అరే మా చెల్లి అన్న ఫీలింగ్ ఉంటే అరే మా చెల్లికి హెల్ప్ చేయాలి ఏదో ఒకటి అన్న ఫీలింగ్ ఉంటుంది. నువ్వు అందరు పవన్ బావ అంటే అవతల వ్యక్తి ఎంత చెడిపోయే ఛాన్స్ ఉంది ఒక అమ్మాయి మళ్ళీ.
చెడిపోతే చెడిపోని, నా వల్ల ఇప్పుడు ఎవరైనా ఈ వల్ల నేను చెడిపోయినా అని ఎవరైనా నీ ముందు తీసుకురా, అప్పుడు మాట్లాడతా నేను.
అంటే నీ నాకు అర్థమైంది అంటే అన్న అంటే లైకులు రావు, బావ అంటే లైకులు వస్తాయని బావ అని పిలుస్తాం అంతేనా?
అది నీ ఒపీనియన్, అది నాకేం తెలియదు.
అన్ను నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పు. అన్న అంటే లైకులు రావు
దాని దగ్గర సమాధానం లేదు, అది నీ ఇష్టం.
అంటే చెప్పే ధైర్యం లేదా
నాకు చెప్పే ధైర్యం లేదు నీతో చెప్పినా.
మరి?
ఇవన్నీ మాట్లాడాక ఇది ఒకటి ధైర్యం ఉండదా? మరి
సరే ఓకే, బావ టాపిక్ పెడదాం. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాగ్రామ్ ఎగరేస్తాయి. ఒక సినిమాలో ఒక హీరో ఆ స్టైల్లో గెటప్ చేస్తుంటే హీరో మా అభిమానులు కూడా ఆ టైప్ ఆ స్టైల్లో గెటప్ వేసుకుంటారు, ఆ స్టైల్లో డైలాగ్ చెప్పడాలు కానీ చేస్తుంటారు. నువ్వు డైలాగ్ చెప్పినావు బావా అని, పాపం ఇంకొక అమ్మాయి అదే డైలాగ్ చెప్పింది. అమ్మాయికి నువ్వు ఇంకా ఎంకరేజ్ చేయకుండా అమ్మాయిని తిట్టడాలు ఎంతవరకు కరెక్ట్ చెప్పాలి?
అంతేనా? చెప్పిందా నీకు ఫోన్ చేసి?
అది చెప్పరా, నేను చూస్తున్నా ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయి నీకు నువ్వు బావా అన్నావు, ఆ పిల్ల కూడా బావా అన్నావు.
చూడు మరి ఇప్పుడు ఆ తీసుకొని ఇప్పుడు ఇప్పుడు నేనంటేనే తప్పు పదం అనిపించింది, మరి ఆమంటే తప్పేడా నీకు అనిపించలే?
అవును, నాకు ఆమె కూడా తప్పు ఎవరైనా సరే కానీ
ఆమె తప్పు కాబట్టి నేను తీసుకున్నా, అది నా పదం, నేను ఫస్ట్ తీసుకున్న దాన్ని అంతే. నేను తీసుకున్న పదాన్ని నువ్వు నేను చేయకముందు నువ్వు చేయాలి బావా అని. ఇప్పుడు ఇదే ఛానల్ ఇప్పుడు LG Entertainment అని ఇప్పుడు నువ్వు పెట్టినావు, నీకు ఇదే ఛానల్ నీకు ఎల్జీ అబ్బా దీంట్లో మంచి వ్యూస్ వస్తాను, ఇదే నీకు కాంపిటీషన్ పెడితే నీకు ఎలాంటిది ఏం రాదా?
కాదండి, ఇప్పుడు LG Entertainment చాలా పెట్టుకున్నాం మేము. యూట్యూబ్ వానికి ఏదో ఒక రకంగా అథారిటీ పరంగా లేకుంటే పేపర్ పరంగా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తే మాకు ఓకే చేస్తారు, ఓకేనా లేదా అని దాని పరంగా చేస్తారు.
ఓకే.
సో నువ్వు బాగా సర్టిఫికేట్ ఇచ్చి వెరిఫికేషన్ తీసుకున్నావా మరి?
నేను సర్టిఫికేట్ ఇచ్చిన అంటలేను కదా, నాకు కోపం వచ్చింది. నేనన్న పదం ఆ మనుడు ఎక్కడిది చెప్పు. ఇంతవరకు ఇన్స్టాలో
బావ అనేది నీ ఇంటి పేరా? ఎందుకు ఆమె ఎందుకు పిలవకూడదు?
పిలుచుకోమని మరి అయితే.
నువ్వు ఆమె మీద ఎందుకంత గలీజ్గా నువ్వు నేను నా ఒక్కదానికే ఉండాలి బావ అనే పేరు ఎందుకు అంత కోపం ఎందుకు అని?
అవును, ఎందుకు అంటే నేనేమన్నా అంటే నాకు నచ్చేది, నేను అన్న పదం అన్నది నాకు నచ్చలేదు అంత నేను తీసిన దాంట్లో.
ఓకే నైస్, సూపర్, చాలా బాగుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే నీ పేరు రవలి, ప్రపంచంలో నీకు ఒకరి పేరు ఉందా రవలి అని?
ఓకే.
అందరూ వేరే వాళ్ళు రావాలి పెట్టుకుని వాళ్ళ కూడా తిడతావా?
నేనెందుకు తిడతా, నాకేమో.
మరి బావాన్ని వేరే అమ్మాయి పిలిస్తే నీకు అంత కోపం ఎందుకు వస్తుంది మరి?
సరే మరి పిలుచుకోమని చెప్పు, ఫోన్ నెంబర్ తీసుకొని చెప్పు మనం.
నాకు అంత సంబంధం లేదండి.
మరి నా ఇష్టం బరాబర్ నేను తిడతా.
నువ్వు ఎందుకు అట్లా అని ఇప్పుడు మీడియా
ఇప్పుడు ఏంది బావా అనే కంటెంట్ తీసుకున్నా ఎవరన్నా తిడతా.
బావ ఎవరైనా తిడతావు. ఇప్పుడు నేను సపోజ్ ఎవరైనా బావ నన్ను తిడతావు, ఇప్పుడు నేను వేరే
ఎవరు? నేను చెప్పినా కదా, మీకు అర్థమైతే లేదా? నేను జస్ట్ ఓన్లీ వీడియోల వల్లనే అని చెప్పిన. నా వీడియో ఇంకొకరు కాపీ కొడితే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా.
కాదు, నీకు అర్థమైంది. కాపీ అంటే ఏంటంటే సేమ్ నీ వీడియో తీసుకొని కింద పెట్టుకొని పెట్టుకుంటే తప్పది.
సరే ఓకే బావా, సరే ఓకే ఓకే, మీరు అన్నారు రైట్.
వాళ్ళు బావ అనే పదం ప్రపంచంలో ఎవరైనా వాడచ్చు, దాని తప్పే ఉంది.
ఇప్పుడు బావా అని అదే పదం తీసుకొని నువ్వు వేరే ఎందుకు నాకు చికెన్ బిర్యానీ తీసుకురా అది తీసుకురా నువ్వెందుకన్నా మరి బావా అనకుండా ఓన్లీ చికెన్ బిర్యానీ అంటే వ్యూస్ రావా? ఇప్పుడు నువ్వు అన్నావు కదా వ్యూస్ పోతేనే, ఇప్పుడు అన్నయ్యనో చెల్లెనో వ్యూస్ పోవడానికి నువ్వు అన్నావు అని అన్నావు కదా. ఇప్పుడు నేను బావా అనే పదము బావా నేను ఈడికొచ్చిన అడిగిపోతాను నేను అన్నా. మరి ఆమె ఏదో చికెన్ బిర్యానీ తీసుకున్నప్పుడు ఆమె బావా అనకుండా డైరెక్ట్ చికెన్ బిర్యానీ తీసుకురావా అంటే అయిపోతది కదా. అప్పుడు బావా అని ఎందుకు మెన్షన్?
అంతే.
అప్పుడు నువ్వు చేయకపోవడం నీ ట్రోల్, అప్పుడు నీ అంతగానో బండపోతు నేను తిట్టకపోతును కదా. నేను బావా అని ఒక క్రెడిట్ నాకున్నది, నువ్వు అదే చికెన్ బిర్యానీ తీసుకురా అంటే చికెన్ బిర్యానీ తీసుకొస్తారు కదా. నువ్వు బావా అనే పదం ఎందుకు అతికించుకున్నావు?
కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే నీలాగా ఒక అమ్మాయి చేసింది, నువ్వు అమ్మాయిని ఇంకా సపోర్ట్ చేసి అరే సూపర్ చేసినావు క్లాస్ కొట్టాలి కానీ
చెయ్యా నేను, నా వ్యూస్ పడిపోయినాయి, నా వ్యూస్ లేవు, అది ఫాలోవర్స్ లేదు, ఏం లేదు.
అంటే అంటే నీ వల్ల తను ఎదుగుతుంది కాబట్టి నీకు కుళ్ళు,
ఎవరు నా వల్ల ఆమె ఎదిగింది కాబట్టి నాకే కుళ్ళు ఉండదు, ఆమె కుళ్ళు ఉన్నది కాబట్టి ఆమె చేసింది అక్కడ.
ఆ కుళ్ళు ఎందుకు?
ఈమెకు ఫస్ట్ చేసింది, నేను ఫస్ట్ మిలియన్ల పడ్డే, మిలియన్ చాలా వ్యూస్ పోయినాయి. అరే ఇదేదో ట్రిక్ బాగున్నది కదా అని నేను పర్సనల్ గా తనకు కూడా మెసేజ్ చేసిన, అరే చెల్లె నువ్వు నేను అన్న కంటెంట్ నువ్వెందుకు తీస్తున్నావురా అంటే నా ఇష్టం నువ్వెవరు అని అన్నది. సరే బరాబర్ నా ఇష్టం నేను ట్రోల్ చేస్తా, నువ్వెవరు చెప్పుకో చెప్పుకో అని నేను అన్నా. అప్పుడు స్టిల్ ఇప్పుడు నవ్వు ఇప్పుడు కూడా వీడియోలు లేవు ఆమె దాంట్లో, వీడియోలు బంద్ చేసింది. నువ్వు బంద్ చేస్తావా లేకపోతే నేను దేనికంటే దానికి నిల్చుంటా, నువ్వు బావా అని ఎప్పుడైతే బంద్ పెడతావో నేను కూడా అప్పుడే ట్రోల్స్ బంద్ చేస్తాను కూడా చెప్పిన నేను.
ఒక ఎగ్జాంపుల్ చెప్తాండి. ఇప్పుడు చిరంజీవి గారు ఒక తోపు హీరో అయినా తన గెటప్ వేసుకుని చాలా మంది చాలా ఫేమస్ అయ్యారు. ఇప్పుడు చిరంజీవి వచ్చి నా గెటప్
మనకు ఎవ్వరు గురించి అవసరం లేదు. ఎవరి గురించి ఎవడు ఏ గంగలో పోతే గోదావరిలో దూకినా నాకు సంబంధం లేదు.
కాదు, నువ్వు ఆలోచించు.
నా వే ఆఫ్ లో నేను చెప్తున్నా. పక్కోని నా ఇంటి పక్కోడు ఈడేం చేస్తున్నాడు, వాడి దీన్ని ఏం పిలుస్తున్నాడు, అది నాకు సమస్య లేదు.
బావ
నేను బావ అని పిలిచిన, బావ అనేది నేను నా నోటి నుండి అది నేను వైరల్ చేసిన. నువ్వు వేరే పదంతో తీసుకోకపోయావు బాంబర్దో. ఇప్పుడు నువ్వు అన్నదాన్ని అన్నేనో చెల్లినో ఆమె తీసుకొచ్చి ఇంటర్వ్యూలో సీట్లు కూర్చోబెట్టుకుంటే ఆమెను కూడా నీ కూడా అర్థమవుతుంది కదా, నువ్వెందుకు పిలిచినావు, ఆ అమ్మాయి నిన్నెందుకు బూతులు తిట్టిందని ఆమెను అడగొచ్చు కదా నువ్వు.
అంటే నేను ఆమెను
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.